Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే నేను ఏదర వెళ్తున్నాను. కొత్త ఏదర నుంచి పా పాత ఏదర నుంచి ఒక గంగిరెద్దుని ఎక్కించుకొని తీసుకొచ్చి తిరుగు పుట్టాలలో దింపాలి. ఆయిల్ కొట్టిస్తున్నాను బండిలో. మా బొంకే ఇది, మేము ఎప్పుడు కొట్టించుకునే బొంకే. ఆ బొంకులో ఆయిల్ కొట్టిస్తున్నాను. ఏడు వందల రూపాయలు కొట్టిస్తున్నాను ఆయిల్. ఏడు వందలు పడుతుంది ఆయిల్. డీజిల్ అయితే కొట్టించుకొని బయలుదేరాం. వాళ్ళైతే అక్కడ రెడీగా ఉన్నామన్నారు ఏదర్లో, పాత ఏదర్లో. నూజివీడు అయితే వచ్చేసాం. మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలి, మైలవరం రూట్కి వెళ్ళాలి. ఇది మైలవరం రూట్ నూజివీడులో. రైట్కి వెళ్తే నూజివీడు గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ నుంచి అది రైట్ తిరిగితే రెడ్డిగూడెం రూట్ వస్తుంది. ఇది మైలవరం రూట్. ఇంజనీరింగ్ కాలేజ్ ఇది, Nuzvid engineering college, I T college, triple I T Nuzvid. వచ్చి ఎల్లమందల ఎల్లమందల దాటేస్తున్నాం. ఇది ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. తిన్నంగా వెళ్తే మైలవరం పదిహేడు కిలోమీటర్లు. మనం ఇక్కడ నుంచి తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళాలి ఈదర. ఈదర ఊరు ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగితే తొమ్మిది కిలోమీటర్లు.
ఇటు ఈదర నుంచి కూడా విజయవాడ వెళ్ళొచ్చు. అడవి నక్కలం అటు రోడ్డు ఎక్కింది. ఈ ఈదర నుంచి డైరెక్ట్గా అడవి నక్కలం అటు రోడ్డు విజయవాడ. ట్రాఫిక్ ఉండదు, తక్కువ ఈ రోడ్డు. అంటే కొంచెం రోడ్డు ప్యాచ్ వర్క్లు ఉన్నాయి. కొత్త ఎదర అయితే వచ్చేసాం. ఇది కొత్త ఎదర, మనం వెళ్ళాల్సిందే పాత ఎదర. అది ఇది కలిసే ఉంటుంది. కొత్త ఎదర పాత ఎదర కలిసే ఉంటుంది. అంతా ఒక కిలోమీటర్ ఉంటుంది దానికి దీనికి మధ్యలో. మనం ఎక్కడో పశువుల ఆసుపత్రి దగ్గర ఉన్నామని చెప్పారు. ఫోన్ చేస్తే పశువుల ఆసుపత్రి దగ్గర ఉన్నాం, సెంటర్కి వచ్చేసండి. గట్టు దగ్గరలో గట్టు ఉంటుందిలే, పెద్ద గట్టు ఉంటుంది, ఆ గట్టు దగ్గరలో ఉన్నామని ఫోన్ చేశారు. ఎదరైతే వచ్చేసాం, పాత ఎదర. అదిగో కనపడే గట్టు దగ్గరికి వెళ్ళాలి. గట్టు దగ్గరే పశువుల ఆసుపత్రి ఉందన్నారు. నేను ఆల్రెడీ ఒకళ్ళని అడిగితే గట్టు దాకా వెళ్ళాలండి అని పశువుల ఆసుపత్రి అక్కడ ఉందని చెప్పారు. ఇదంతా మెరక. మళ్ళీ రైట్ సైడ్లోనే ఉన్నారు. బండి అయితే మెరక ఎక్కిచ్చాను. అవతలేమో సచివాలయం ఉంది, సచివాలయం, ఇది పశువుల ఆసుపత్రి. రివర్స్ చేసి మెరకకి రివర్స్ చేసి కాపిచ్చి పెట్టాను. గడ్డి తెచ్చుకోండి బాబు, ముందు గడ్డి వేసుకోండి, ముందు గడ్డి వేసుకొని తర్వాత మీ సామాన్లు ఏమైనా ఉంటే మొత్తం సామాన్లు కట్టుకోండి, తర్వాత గిత్తన ఎక్కించుకుందరులే అని చెప్పాను.
వీళ్ళు పాపం వీళ్ళు పండగ దాకా, పండగ తర్వాత సంక్రాంతి పండగ తర్వాత వచ్చేవాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇప్పుడే వచ్చేస్తున్నారండి, ఇంటి దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చిందంట, ఇక ఇప్పుడే వచ్చేస్తున్నామండి అని అప్పటికప్పుడు నాకు అప్పటికప్పుడే ఫోన్ చేశారు నాకు. నేను ఏమంటున్నా అప్పుడే బయలుదేరి వచ్చేసాను. అదంతా సచివాలయం, ఇదంతా పశువుల ఆసుపత్రి. కాకపోతే ఫుల్ మెరక గట్టు మీద ఉంది ఇది. గిత్త కూడా రెడీలోనే ఉంది పాపం. గిత్త కూడా ఇలా ఏడికి బయటికి వెళ్ళలేదండి. పొద్దున పదింటికి వచ్చేసాం మేము, ఎక్కడికి బయటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం మేము అసలు అని వాళ్ళు చాలా బాధపడతా చెప్పారు, ఇంటికి వెళ్ళిపోతున్నాం అని. ఇదేమో గిత్త మామూలుగా ఎప్పుడు ఎక్కే గిత్త. ఇదేమైందంటే మొన్న ఎక్కించి మొన్న వేరే టాటా ఏసీలు ఎక్కించుకొచ్చారంట, దాంట్లో కింద పడిందంట. మరి మ్యాట్ లేకో గడ్డి లేకో కింద పడి అలా గిత్త ఎక్కడానికి చాలాసేపు ఇబ్బంది పెట్టింది, భయం వేసిపోయింది దానికి. మన టాటా ఏసీలో రెండుసార్లు కింద పడిందంట గబక్కన కాలు జారి. ఇక దానికి భయం వేసి ఎక్కట్లా చాలాసేపు అసలు, ఎందుకు లేకపోతే దెబ్బ లేకుండానే ఎక్కేసేస్తాయి గిత్తలు. గిత్త అయితే ఎక్కిచ్చేసాం. కానీ మెడ మీద మోకేయమన్నాను దీనికి, మెడ మీద మోకేయమన్నాను. ఇక ఆయనను వాళ్ళ అబ్బాయి కలిసి బండి మీద వస్తున్నారు. నేనేం వెనకమాల, నే నా వెనకమాల బండి మీద వస్తున్నారు, నేను ఎదర ఎదర రానిచ్చేసాను. పుట్రాలు అయితే వచ్చాం, వాళ్ళు మా వెనకమాలే ఉన్నారు. పుట్రాలు అయితే వచ్చాం. సరే మీరు వచ్చిన తర్వాత దింపుదాంలే రండి బాబు, మళ్ళీ నేను ఎక్కడ దింపను, పేడకుప్ప ఉందో ఆ పేడకుప్ప కాపించి మీరు వచ్చిన తర్వాత దింపుదాంలే అన్న. సరే అని వాళ్ళు నిదానంగా వచ్చారు. నిదానంగా వచ్చిన తర్వాత దింపుదామని ఆగాను నేను, బండి పక్కన పెట్టాను. ఇక ఎక్కడ ఆపల బండి, అక్కడ స్టార్ట్ చేసి గిత్తన ఎక్కించిన తర్వాత విస్సన్నపేట కానీ నూజివీడు కానీ ఎక్కడ ఆపల, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆపా, పుట్రాలే వచ్చి ఆపా. ఇది విస్సన్నపేట తిరువూరు పుట్రాల, విస్సన్నపేట పుట్రాల తిరువూరు రోడ్డు ఇది. గిత్త అయితే దిగిపోతుంది లేకనే ఇక్కడ పేడ కుప్పగా జాగ్రత్తగానే దిగింది అది. తర్వాత వీళ్ళు మూటలు ఇవన్నీ మొత్తం దింపుకున్నారు. దింపుకోవడం అంటే లోపల బానిచ్చాను బండి, ఎప్పుడు రోడ్డు మీద దింపుకుంటారు బాబు, గడ్డి ఉంది కొంచెం లోపల బానిమ్మంటే అలా గుడారా లోపల బానిచ్చాను. లోపల బానిచ్చి అక్కడ దింపుకున్నారు. అదిగో గుడారా లోపల బానిచ్చాను. ఆ లోపల నాకు ఆమె వెళ్తుంది చూసారా, ఎదరగరా బాబు అక్కడ దింపుకుంటాం గడ్డను ఈ సామాన్లు అన్నీ ఉన్నాయంటే సరే ఎదరగా తీసుకెళ్ళి మొత్తం ఆ గడ్డి సామాన్లు మొత్తం దింపేశాం. దింపేసిన తర్వాత మన కిరాయి అయితే ఇచ్చారు. మొత్తం అన్నీ ఇరవై రూపాయల నోట్లే ఇచ్చారు మన కిరాయి. ఇరవై రూపాయల నోట్లు అంటే మనకి వచ్చి పదిహేడు వందల రూపాయలు కిరాయి. అయితే ముందు పదహారు వందలు ఇచ్చారు. వంద రూపాయలు ఈసారి దాంట్లో కల్పిస్తామనండి అని, లేవు మా దగ్గర, వంద రూపాయలు ఈసారి దాంట్లో కల్పిస్తామని కిరాయి అయితే పదిహేడు వందలకు మాట్లాడాను. ఒక వంద రూపాయలు ఈసారి దాంట్లో కల్పిస్తామని పదహారు వందలు ఇచ్చారు కిరాయి. మొత్తం ఇరవై రూపాయల నోట్లే ఇచ్చారు పదహారు వందలు. నేను మళ్ళీ అక్కడే లెక్కేసుకొని మళ్ళీ అవతలకు వచ్చిన తర్వాత లెక్కేసుకున్నాను. కిరాయి వచ్చి పదిహేడు వందలు. మనకు వచ్చి మొత్తం కిలోమీటర్లు కలిపి మనకి కరెక్ట్గా తొంభై ఆరు వంద కిలోమీటర్ల లోపు వచ్చింది మైలేజీ. విస్సన్నపేట నుంచి బయలుదేరి కొత్త ఏదర వెళ్ళి ఎక్కించుకొని నేను పుట్టిరాలు చంపి విస్సన్నపేట వచ్చినందుకు నాకు మైలేజ్ వచ్చి మొత్తం తొంభై ఆరు కిలోమీటర్లు, ఇక అంటే వంద పదిహేడు వందలు. వంద రూపాయలు తర్వాత ఇస్తా అన్నారు కదా. శుక్రవారం రోజు ఇది సాయంకాలం సాయంకాలం శుక్రవారం రోజు సాయంకాలం వచ్చింది కరెక్ట్గా. ఇంటికి భోజనానికి వెళ్ళాను. భోజనానికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సరే ఇటు సంగతి అని చెప్పారు. మళ్ళీ ఫోన్ చేస్తా ఉన్నారు. కరెక్ట్గా మళ్ళీ మూడున్నర ఆ ప్రాంతంలో చేశారు. పదహారు వందల రూపాయలు అన్నీ ఇరవైలే ఉన్నాయి. అయితే బొంకులో ఒక ఏడు వందలు ఇచ్చేసేయాలి కదా, బొంకులో ఏడు వందలు ఇచ్చేసేస్తే మిగతా చిల్లర మన దగ్గర ఉన్నాయి. చిల్లర ఎలాగైనా మార్చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి.